ప్రతి మంగళవారం లాగే ఈ మంగళవారం కూడా పిఆర్కే ఫార్మ్స్ వారి వీడియో అయితే షూట్ చేయడానికి అయితే వచ్చినామండి. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీ అయ్యపూడి దగ్గర ఉన్నటువంటి పడారుపల్లి అండి. నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి.
నాది రంగు చూసుకుంటే కాకిడాగన్నా.
కాకిడాగ. ఎత్తు, బరువు అన్నా, వయసు?
ఎత్తు చెరవ మూడు అన్న, మూడు కేజీలన్నా. వయసు వచ్చి ఒక సంవత్సరం అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా?
నాలుగు వేల రెండు వందలు చెప్తున్నాను, మూడు వేల ఎనిమిది వందలు ఫైనల్కి ఇచ్చేయగలనన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది
మంచి మెట్టవాడ క్రాస్లో పడిందన్న.
అన్న. ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
నాది రంగు చూసుకుంటే రసంగా అన్న.
రసంగి. ఎత్తు, బరువు అన్నా, వయసు ఎంతన్నా, ధర అని చెప్తున్నావు అన్నా?
ఎత్తు చెరవ మూడు అన్న, మూడు కేజీలన్నా, పదమూడు నెలలు అన్న. నాలుగు వేలు చెప్తున్నా, మూడు వేల ఐదు వందలు ఫైనల్కి ఇచ్చేయగలనన్న.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నాది రంగు కోటాక పెట్టమారన్నా.
కోడ్డాగ పెట్టమారు. ఎత్తు, బరువు అన్నా, వయసు?
ఎత్తు చెరవ మూడన్నా, మూడు కేజీల పైన ఉంటుందన్నా. వయసు వచ్చి పద్నాలుగు నెలలన్నా.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా?
నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాను, నాలుగు వేలు ఫైనల్కి ఇచ్చేయగలనన్న.
ఓకే అన్న, మంచిది.
ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది సపరేట్ అన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది అన్న. ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నాది రంగు చూసుకుంటే గేరువా అన్న.
గేరువ. ఎత్తు, బరువు అన్నా, వయసు?
ఎత్తు చెరవ మూడు అన్న, మూడు కేజీలు పైన ఉంటుందన్న. వయసు వచ్చి పద్నాలుగు నెలలు అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా?
నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాను, నాలుగు వేలు ఫైనల్కి ఇచ్చేయగలను.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నాది రంగు చూసుకుంటే కాకిడాకన్నా.
కాకిడాగ. ఎత్తు,
ఎత్తు ఇరవై రెండు నుంచి ఇరవై రెండున్నర దాకా ఉంటుందన్నా.
బరువు అన్నా,
మూడు కేజీలు లోపు ఉంటుందన్నా.
వయసు?
వయసు వచ్చి పద్నాలుగు నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
మూడు వేల ఐదు వందలు చెప్తున్నాను, మూడు వేలు ఫైనల్కి ఇచ్చేయగలను.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నాది రంగు చూసిన పాలాప్రాస్ అన్న, డబుల్ బాడీ అన్న.
పాలాబ్రాస్. ఎత్తు, డబుల్ బాడీ పుంజ.
అవునన్నా.
ఎత్తు అన్నా?
ఎత్తు చెరువు మూడు పైన ఉంటుందన్నా.
ఓకే, బరువు?
బరువు నాలుగున్నర కేజీ అన్న. భీమవరం పుంజ అన్న.
భీమవరం పుంజ. వయసు ఎంతన్నా?
వయసు పద్నాలుగు నెలల.
ధర అని చెప్తున్నావు అన్నా?
ఎనిమిది వేలు చెప్తున్నా, ఏడు వేలకు ఫైనల్కి ఇచ్చేయగలనా.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నాది రంగు కోటాకన్నా.
కోడ్డాగ. ఎత్తు, బరువు అన్నా, వయసు?
ఎత్తు చెరువు మూడు పైన ఉంటుందన్నా. బరువు మూడున్నర కేజీ అన్న. వయసు వచ్చి పదమూడు నెలలన్నా.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా?
నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నా, నాలుగు వేలు ఫైనల్కి ఇచ్చేయగలనా.
ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నాది రంగు చూసుకుంటే కాకిడాకన్నా.
కాకిడాగ. ఎత్తు, బరువు అన్నా, వయసు?
ఎత్తు వచ్చి ఇరవై నాలుగు అన్న, మూడు కేజీలు అన్న. వయసు వచ్చి పద్నాలుగు నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
మూడు వేల ఐదు వందలు చెప్తున్నాను, మూడు వేలకే ఫైనల్కి ఇచ్చేయగలన్నా. బ్రీడింగ్ వరకు వచ్చింది ఇది.
బ్రీడింగ్కి మాత్రమేనా?
అవునన్నా.
ఓకే అన్న, మంచిది.
ఎర్రకక్కిరన్న పటాపిల్ల అన్న. ఇది ఐదు నెలలు పటాపిల్ల. బరువు ఒకటిన్నర కేజీ నుంచి రెండు కేజీలు లోపు ఉంటుందన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
రెండు వేల రెండు వందలు చెప్తున్నా, రెండు వేలకు ఫైనల్కి ఇచ్చేయగలనన్న.
నా రవాణా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయగలరన్నా?
నెల్లూరు నుంచి హైదరాబాద్ వరకు, అలాగే విశాఖపట్నం వరకు, రాయగఢ్, ఖమ్మం, కడప, కర్నూలు అన్న.
ఓకే అన్నా.
ట్రైన్ సదుపాయం ప్రతి ఒక్క ఏరియాకి చేయగలనన్న.
ఫైనల్గా మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్నా.
Nine three nine zero seven one three five three five అన్న.
Nine three nine zero seven one three five three five.